హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion PCR Collections. ఈరోజు మీ ముందుకి కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చామండి. డ్రెస్సెస్ 3 పీస్ సెట్స్ ఉన్నాయి. కొత్త మోడల్ అండి, కొత్త డిజైన్స్ అయితే శారీస్ని అయితే ఈరోజు ఈసారి మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగిందండి. సూపర్ కలెక్షన్, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్ యూనిక్గా ఉంది, సూపర్గా ఉన్నాయండి. చూడండి, ఆల్ వెరైటీస్ తీసుకొచ్చాం. పార్టీ వేర్కి, డైలీ వేర్కి అన్ని కలెక్షన్స్ అయితే వచ్చేసినాయండి. ప్రతి శారీ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే ప్రతిరోజు మేము అప్లోడ్ చేసే వీడియోస్ని తప్పక చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాము. స్టాక్ అయితే చాలా బాగుందండి, సూపర్ క్వాలిటీ అండి. చాలా కలర్ కాంబినేషన్ చూసారా, చాలా బాగున్నాయి అసలుకి, డిజైన్స్ బాగున్నాయి అసలుకి. చూడడానికైతే రెండు కళ్ళు అయితే చాలట్లేదు, అంత బాగున్నాయి డిజైన్స్ కానీ శారీస్ కానీ క్వాలిటీ కానీ దేనికి దానికేనండి, సూపర్ క్వాలిటీ. డైలీ అప్డేట్ కోసం మా వీడియోని ఫాలో అవ్వండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.